ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Vande Mataram. మన సనాతన ధర్మంలో మనిషి గురించి ఎంతో లోతుగా వివరించబడింది, అనేక విధాలుగా వివరించబడింది. అందులో ఒక విధం ఏమిటో చూద్దాం. తైత్రేయ ఉపనిషత్తు ప్రకారం ప్రతి మనిషిలో 5 పొరలు ఉంటాయి. వాటిని పంచకోశాలు అని అంటారు. ఇవి మనిషిలోని జీవాత్మను చుట్టుముట్టి ఉంటాయి. ఆ 5 ఏమిటంటే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఈ అన్ని పొరలు కూడా తగిన విధంగా పనిచేస్తే, వాటి మధ్య ఒక సమతుల్యత ఉంటే మన జీవితం సరైన రీతిలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా అయితే ఒక వాహనంలో అన్ని భాగాలు సరిగ్గా పనిచేస్తేనే ఆ వాహనం కూడా అన్ని రకాలుగా సరిగా పనిచేస్తుందో, అదేవిధంగా ఈ పంచకోశాలు అంటే ఈ 5 కోశాలు కూడా తగిన విధంగా పనిచేస్తేనే మనిషి జీవితం సక్రమంగా నడుస్తుంది. ఏ ఉద్దేశంతో భగవంతుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడో అది నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అన్నమయ కోశం అంటే అది మన భౌతిక శరీరం. మన భౌతిక శరీరం స్థితిగతులు మనం తినే ఆహారంపై, ఆహారంలోని పోషకాలపై, స్వచ్ఛతపై, మన శరీరానికి మనం ఇచ్చే వ్యాయామంపై, మన జీవన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ అన్నమయ కోశం చక్కగా పనిచేయాలంటే, అంటే మన భౌతిక శరీరం చక్కగా పనిచేయాలంటే మన శరీర ధర్మానికి అనుగుణంగా మనం జీవనం సాగించాలి. ఆ తర్వాతది ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశం అనేది మన ప్రాణశక్తిపై ఆధారపడి ఉంటుంది. ప్రాణశక్తి అతి సూక్ష్మమైనది. ఆ శక్తికి స్థూలమైన రూపం మన శ్వాస, ఇంకా మన శరీరంలో ఉండే వాయువులు. ప్రాణమయ కోశంలో 5 రకాల ప్రాణాలు ఉంటాయి. అంటే మన శరీరంలో 5 రకాల వాయువులు ఉంటాయి. అవి ప్రాణవాయువు, అపానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు మరియు సమానవాయువు.
ఆయుర్వేదం ప్రకారం ప్రాణవాయువు గుండెకి దగ్గరగా ఉండి ఛాతీ భాగం మొత్తం వ్యాపించి ఉంటుంది. అపానవాయువు మన కింది కడుపు భాగంలో ఉంటుంది. వ్యానవాయువు మన ఊపిరితిత్తుల్లో ఉండి మన శరీరం అంతా వ్యాపిస్తుంది. ఉదానవాయువు గొంతులో ఉండి మన తల మరియు మెడ ప్రాంతాల్లో వ్యాపించి ఉంటుంది. సమాన వాయువు ఉదర భాగంలో ఉంటుంది. ఈ 5 రకాల వాయువులు సక్రమంగా పనిచేస్తే, సమతుల్యంగా ఉంటే మన శరీర ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ప్రాణమయ కోశం పటిష్టంగా ఉండాలంటే 5 రకాల వాయువులు చక్కగా పనిచేయాలి. అందుకు ప్రాణాయామం ఎంతో ఉపకరిస్తుంది. ప్రాణాయామం వలన శరీరానికి తగిన ప్రాణశక్తి చేకూరి మానసిక మరియు శారీరక ఆరోగ్యం చక్కగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ తరువాత కోశం మనోమయ కోశం. ఇది మనిషి యొక్క ఆలోచనలు, కోరికలు, ఇష్టాయిష్టాలు, ఈర్ష్య అసూయలు, మనోవికారాలు, భావాలు, సుఖదుఖాలు మొదలైన వాటికి కేంద్రం. మనం ఎటువంటి ఆలోచనలు చేస్తాం, మన కోరికలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి భావనలు చేస్తాము, ఇవన్నీ కూడా మన మనోమయ కోశాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి మంచి ఆలోచనలు, మంచి భావనలు, మంచి పనులు మనోమయ కోశంపై సకారాత్మక ప్రభావం చూపిస్తాయి. అయితే ప్రాణమయ కోశం యొక్క ప్రభావం కూడా మనోమయ కోశంపై ఉంటుంది. ప్రాణమయ కోశం సరిగ్గా పనిచేస్తే మనోమయ కోశం కూడా శుచిగా ఉంటుంది, స్థిమితంగా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది. ఆ తర్వాతది విజ్ఞానమయ కోశం. విజ్ఞానమయ కోశం అనేది సూక్ష్మమైన జ్ఞానానికి సంబంధించినది. మన బుద్ధికి, మన విచక్షణకి ఇది ఆధారభూతం అవుతుంది. కాబట్టి మనం పుస్తక పఠనం ద్వారా సరైన జ్ఞానం పొంది దాని మీద తగిన విచారణ చేసి దాని సారాన్ని గ్రహిస్తే అది విజ్ఞానమయ కోశం శక్తివంతం అవ్వడానికి, బాగా పనిచేయడానికి సహకరిస్తుంది. మన మనోమయ కోశంలో పుట్టే వికృతమైన కోరికలు, ఆలోచనలు, భావనలు తగిన విధంగా నియంత్రించబడాలంటే ఈ విజ్ఞానమయ కోశం ఎంతో ఉపకరిస్తుంది. అంతర్దృష్టి ద్వారా విజ్ఞానమయ కోశం లోతైన సూక్ష్మమైన జ్ఞానం పొందడానికి ఆధ్యాత్మిక సాధన ఎంతో ఉపకరిస్తుంది. ఇక చివరగా ఆనందమయ కోశం. ఇది జీవాత్మకి అతి దగ్గరగా ఉంటుందని, దీనిని కనుక మనం తగిన విధంగా ప్రేరేపిస్తే అపరిమితమైన ఆనందం, అపరిమితమైన ప్రశాంతత మనకు పూర్తి స్థాయిలో కలిగే అవకాశం ఉంటుంది. వివిధ రకాల ఆధ్యాత్మిక సాధనలు చేయడం ద్వారా, అంటే ధ్యానము, జపము, పూజ, లేదా ఆత్మ విచారణ మొదలైన వాటి ద్వారా మనం ఈ ఆనందమయ కోశం యొక్క అనుభూతిని పొందవచ్చు. ఈ విధంగా మనం మన పంచకోశాలను శక్తివంతంగా సమతుల్యంగా ఉంచుకోగలిగితే, ఇంతకు ముందే చెప్పినట్టు భగవంతుడు ఏ ఉద్దేశంతో మనకి ఇటువంటి అద్భుతమైన జీవితాన్ని, ఉపాధిని ఇచ్చాడో దాన్ని సార్థకం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. జీవితానికి సంబంధించిన అన్ని రంగాలలో చక్కగా ప్రకాశించడానికి మార్గం సుగమం అవుతుంది. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.